Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కురిచేడు నుండి దొనకొండ వెళ్తూ మార్గం మధ్యలో పొగాకు నారులను పరిశీలించిన గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా కురిచేడు దొనకొండ రోడ్డులోని పొగాకు నారులను పరిశీలించి రైతులు సాధక బాధలు అడిగి తెలుసుకున్న దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఐటీసీ వారి ప్రోత్సాహంతో పెంచుతున్న నారులను రైతులకు గిట్టుబాటు ధరలు, కూలీలకు గిట్టుబాటు కూలీలు లభిస్తుందా లేదా అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా ప్రజా ప్రభుత్వంలో ప్రకృతి కల్పనతో రైతాంగానికి మేలు జరుగుతుందని తెలియజేశారు. ఏదైనా సమస్య ఉంటే తనకు తెలియజేయాలని, ఐటీసీ అధికారులతో అవసరమైతే మాట్లాడి పరిష్కరిస్తానని తెలిపారు. పొగాకు సాగు రైతులకు ప్రభుత్వం నుండి అందాల్సిన ప్రోత్సాహాలపై దృష్టి సారిస్తానని గొట్టిపాటి లక్ష్మి హామీ ఇచ్చారు.